శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సుందరకాండ ఐదో భాగంలోనికి మనం ఈరోజు ప్రవేశిస్తున్నాం. గత నాలుగు రోజులుగా సుందరకాండను గురించి తెలుసుకున్నాం. సుందరకాండలో ఆంజనేయ స్వామి వారు సుగ్రీవుని యొక్క ఆజ్ఞ మేరకు నూరు యోజనాల సముద్రాన్ని దాటి లంకానగరంలోనికి ప్రవేశించి సీతమ్మ వారి యొక్క జాడ తెలుసుకుని రావడానికి ఉద్యుక్తుడై వెళుతున్నప్పుడు మైనాకుడు మొట్టమొదట తన పర్వత రూపంలో పైకి వచ్చి సముద్రంలో నుంచి తన మీద కాసేపు విశ్రాంతి తీసుకోమని కోరినప్పుడు ఆయన్ను మంచి మనసుతో ఆంజనేయ స్వామి వారు తన యొక్క సత్వగుణంతో ఆయన భుజాన్ని చరిచి మరలా నీ ఆతిథ్యం స్వీకరించినట్టే భావించు అని వారితో చెప్పి బయలుదేరి వెళుతుంటే సురస తన నోటిలోనికి వెళ్ళమని నోరు పెద్ద చేసింది. అప్పుడు తన బుద్ధి కౌశలాన్ని ఉపయోగించి స్వామివారు అతి చిన్న అంగుష్ట మాత్రంలో శరీరాన్ని తగ్గించుకుని ఆ నోటిలోనికి వెళ్ళేసి వచ్చి, నువ్వు చెప్పిన ప్రకారం వెళ్ళానమ్మా, ఇక నన్ను వదులు వెళ్ళాలి, నేను సీత అమ్మవారి యొక్క జాడ తెలుసుకోవడానికి వెళుతున్నానని ముందుకు సాగితే అక్కడ లంకానగరానికి యువతల కొంత దూరంలో సముద్రంలో ఛాయాగ్రాహి సింహిక అనేటటువంటి రాహుకేతువుల యొక్క తల్లి, ఆమె భయంకర రాక్షసి. ఏదైనా ప్రాణి ఆకాశంలో వెళుతూ ఉంటే ఆ ప్రాణి యొక్క నీడను పట్టుకొని కిందికి లాగేసి ఆ యొక్క తనకు ఆహారంగా తీసుకునేటటువంటి ఆ సింహికను తన యొక్క బుద్ధి బలాన్ని మరియు దేహదారుఢ్యాన్ని ఆ యొక్క రాక్షసికి తగ్గట్టుగా ప్రవర్తించి ఆ రాక్షసిని తుదముట్టించాడు హనుమ. అక్కడి నుంచి వెళ్ళి ముందుకు వెళ్ళి లంకానగరంలోనికి ప్రవేశించాడు. సాయంకాలం అస్తమయం అవుతోంది. ఆ సమయంలో లంబ పర్వతం మీద ఇంత పెద్ద రూపంతో ఒక్కసారిగానే ఆ పర్వతం మీద దిగితే అక్కడ ఉన్నటువంటి మునులు, పక్షులు, మృగాలు వీరందరూ కూడా భయభ్రాంతులై ఆ ప్రాంతం అంతా అల్లకల్లోలం అయిపోతే లంకానగరంలో మరలా ఒక విపత్తులాగా ఏదో రాబోతున్నదని ముందుగానే గ్రహిస్తారని గని గమనించినటువంటి హనుమ అన్ని చోట్ల కూడా ఒక రకంగా ఉండకూడదు కదండి, తన యొక్క శరీరాన్ని తగ్గించుకుని ఆ లంబ పర్వతం మీద దిగాడు. ఆ దిగినటువంటి హనుమ ఎదురుగా ఉన్నటువంటి త్రికూట పర్వతం మీద చంద్రుని యొక్క కాంతిలో వెలిగిపోతున్నటువంటి ఆ లంకానగర పర్వతాన్ని చూశాడు. ఆ లంకానగరాన్ని చూశాడు. అది బంగారుతో నిర్మించబడినటువంటి పట్టణం. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. రావణాసురుడు శత్రు దర్శనుడు, హనుమ శత్రుకర్షణుడు. రావణాసురుడికి తాను కోరిన స్త్రీల పట్ల విపరీతమైనటువంటి కామం, వారు కానీ కాదు అని అంటే ఎక్కడ లేనటువంటి కోపం, తనను కాదన్న వారిపైన తనకి విపరీతమైనటువంటి కోపం వస్తుందండి. అంతేకాదు, తను కుబేరుణ్ణి ఎదిరించి పుష్ప విమానాన్ని తెచ్చుకున్నాననేటటువంటి లోభం, ఎటువంటి వారినైనా లోబర్చుకోవాలి అంటే వివాహిత స్త్రీలను కూడా లోబర్చుకోవాలి అనేటటువంటి మోహం, తనకు అడ్డు ఎవరూ లేరు, తనకు ఎదురుగా నిలిచే వాళ్ళు ఎవరూ లేరు అనేటటువంటి మదం. అంతేకాదు, తనలా తనకెవ్వరు కూడా ఎవరూ తనకు మించిన వారు ఉండకూడదు అనేటటువంటి మాశ్చర్యం. కాబట్టి ఈ విధంగా అతను శత్రు దర్శనుడు. హనుమ విషయం వచ్చేటప్పటికీ అమ్మవారి కోసం వెతుకుతున్నప్పుడు లంకానగరంలో చూడబోతున్నాం. శృంగారపరాయణులైనటువంటి స్త్రీల మధ్య అమ్మవారిని జాడ తెలుసుకోవడానికి కోసం వెతుకుతున్నప్పటికీ కూడా ఏమాత్రం మనసు చెదరకుండా కామానికి లో లోను కానటువంటి వాడు హనుమ. అలాగే స్త్రీల పట్ల ప్రత్యేకమైనటువంటి ఒక గౌరవభావంతో సీతమ్మవారి జాడ తెలుసుకోవడానికి ఆయన బయలుదేరేటప్పుడు అంత దూరం ఏం వెళ్ళగలవు అని వానరులు వారించినప్పటికి కూడా ఆయనకు ఎలాంటి క్రోధము రాలేదండి. వారిని ఎదుర్కోగలిగిన శక్తి ఉన్నా కూడా ఆ రాజ్యం పట్ల ఎలాంటి లోభం లేనటువంటి వాడు ఎవరు అంటే హనుమ. ఆయన్ను ఏ దిక్కుకు సైన్యాధిపతిగా నియమించకపోయినప్పటికీ కూడా ఆ పదవుల పట్ల మోహం లేనటువంటి వాడు హనుమ. అంతేకాదు, రామచంద్రమూర్తి తన చేతికి అంగుళీకాన్నిచ్చి లంకానగరానికి వెళ్ళి రమ్మన్నాడు అన్నప్పుడు ఏమాత్రం గర్వం అంటే మదం లేనటువంటి వాడు హనుమ. అలాగే తనకు రామచంద్రమూర్తి కౌగిలి లభించినప్పటికీ కూడా ఏ విధమైన మాశ్చర్యానికి లోను కానటువంటి వాడు హనుమ. ఇన్ని గుణాలున్నటువంటి శత్రు కర్షణుడైనటువంటి హనుమ ఆ యొక్క లంకానగరంలో దిగాడు. ఆ లంకానగరం అంతా కూడా చూస్తున్నాడు. లంకానగరము దేదీప్యమానంగా ఆ రాత్రి వెలుగుల్లో చంద్రుని యొక్క కాంతిలో మెరిసిపోతున్నది. పైన ఉన్నటువంటి వెండి తాపడాలు, బంగారు తాపడాలు అవన్నీ కూడా వెన్నెల పడి విపరీతంగా కూడా వాటి యొక్క ఆకర్షణ శక్తి విపరీతంగా ఉన్నది, వెలుగులు చిమ్ముతున్నాయన్నమాట. ఆ యొక్క కోట చుట్టూ, లంకానగరం చుట్టూ కూడా పెద్ద కందకాలు తవ్వి వాటి చుట్టూ కూడా భయంకరమైనటువంటి మారణాయుధాలతో ఎంతోమంది గస్తీ కాస్తున్నారు ఆ చుట్టూ ఉన్నటువంటి సైనికులు. అంతేకాదు, అక్కడ పెద్ద పెద్ద మొసళ్ళు కూడా ఆ కందకాలలో వదిలినటువంటి నీళ్లల్లో తిరుగుతున్నాయి. అంత పటిష్టమైనటువంటి కోటను కలిగినటువంటి రావణాసురుని యొక్క లంకానగరంలోనికి ప్రవేశించడము అని అంటే ఇది సాధ్యమయ్యే పనేనా? ఒకవేళ నేనంటే ఎలాగో వెళ్ళి రాగలనేమో కానీ నాతో పాటు మైందుడు, ద్వివిదుడు, గంధమాదనుడు, ఒకవేళ నీలుడు, సుగ్రీవుడు వీళ్ళందరూ వచ్చినా కూడా ఈ లంకానగరంలోనికి ప్రవేశించడం అనేటటువంటిది అంత సులభమా? లేదు, లోపలికి ప్రవేశించి వారిని ఎదుర్కొని వారిని యుద్ధంలో ఓడించడం అనేటటువంటిది సాధ్యమయ్యే పనేనా అనేటటువంటి అనుమానం కూడా కలిగిందటండి హనుమకు. ఆ పటిష్టమైనటువంటి రక్షణ వ్యవస్థను చూసినటువంటి హనుమ ఒక్కసారి సరే తన శరీరాన్ని తగ్గించుకున్నాడు. మార్జాలం అంటారు, అంటే పిల్లి ప్రమాణం.
అంటే చిన్న పిల్లి పిల్లంతగా తన యొక్క శరీరాన్ని తగ్గించుకున్న హనుమ వానర రూపంలో చిన్నగా నడిచి ఆ లోపలికి వెళ్ళడానికి ఆయన ఉద్యుక్తుడవుతున్నాడు. ఆయన వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ సూర్యచాప్తం గతే రౌత్రౌ దేహం సంక్షిప్య మారుతి వృషదంశక మాత్రస్థన్ బభూవాద్భుత దర్శన అంటాడు. అంటే అదే ఎక్కడ కూడా మనం అధికులం అనరాదు. మనం అవసరమైన చోట శరీరాన్ని తగ్గించుకున్నాడు, అవసరం వచ్చిన చోట శరీరాన్ని పెంచాడు, అవసరం లేదనుకున్న చోట శరీరాన్ని తగ్గించుకున్నాడు. ఇక్కడ హనుమ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ విషయం పైన అయినా మనం మాట్లాడేటప్పుడు కానీ ఒక చోట వ్యవహారానికి వెళ్ళినప్పుడు కూడా అన్ని చోట్ల నేనే గొప్ప, నా అంతటి వాడు లేడు అని విర్రవీగకూడదు. మన శక్తి మన సామర్థ్యాలను దృష్టిలో పెట్టుకుని ఎదుటివాడి యొక్క శక్తిని కూడా మనం లెక్కలోకి తీసుకొని మనం వ్యవహరించాల్సి ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. చంద్రుడు రాత్రిపూట ఆ వెన్నెలను నీకు ఉపకరిస్తానయ్యా, మా త చెల్లి అక్కైనటువంటి లక్ష్మీదేవి రూపమైనటువంటి సీతమ్మ వారి యొక్క జాడ తెలుసుకోవడానికి నీకు నేను ఉపకరిస్తాను అన్నట్టుగా దేదీప్యమానంగా పండు వెన్నెలను కురిపిస్తున్నాడట చంద్రభగవానుడు. ఆ సమయంలో ఆంజనేయ స్వామి వారు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కుముదాంగదయో ర్యాపి సుషేణస్య మహాకపేః ప్రసిద్ధేయం భవేద్భూమి మైందద్వివిధ యోరపి. నేను మొదట భయపడిన కుముదుడు, అంగదుడు, సుషేణుడు, మైందుడు, ద్వివిదుడు ఇక్కడికి వస్తారు, వారు ఎలాగో కూడా ధైర్యంగా లోపలికి వెళ్ళగలుగుతాము అనని ఆయనకు అనిపిస్తోందట. అనిపించి ఆ ప్రాంతానికి అంటే ప్రధాన ద్వారం వద్దకు రాగానే అక్కడ ఒక లంకిణి అనేటటువంటి స్త్రీ, ఆ లంకా నగరానికి లంక అనేటటువంటి ఒక స్త్రీ, రాక్షస స్త్రీ కాపలాగా ఉన్నది. ఒరే కోతి, ఎవర్రా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏ పని మీద వచ్చావు అని అడిగింది. రక్షణ వ్యవస్థలో ఒక భాగంగా ఆ ముఖద్వారం దగ్గర కూర్చో ఉన్నటువంటి ఆ కోతి అడిగింది, లంక అంటే ఎవరనుకుంటున్నావు, నేనే లంకను అంటూ ద్రాక్షామి నగరీం లంకాం సాట్ట ప్రాకార తోరణం ఇత్యత్యమిహ సంప్రాప్త పరం కౌతూహలం హిమే. అంటే నువ్వు ఎవరనుకుంటున్నావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని నన్ను అడిగింది. అప్పుడు ఈ ప్రాకారాలు, ఈ బురుజులు, ఈ ద్వారాలు, వనాలు, ఉపవనాలు ఇవన్నీ కూడా చక్కగా ఈ యొక్క నగరం అంతా కూడా ఉన్నాయని తెలిసి ఈ నగరాన్ని నేను చూసి వెళదామని వచ్చాను అని చెప్పి అన్నాడనమాట.
ఇలా రాకూడదని నీకు తెలియదా అంటూ ఆయన వీపు మీద ఒక్క చరుపు చరిచింది ఆ లంక అనేటటువంటి రాక్షస స్త్రీ. వెంటనే ఆయన కూడా స్త్రీ అని భావించి తన ఎడమ చేత్తో ఆమె యొక్క వీపు మీద ఒక్క గుద్దు గుద్దాడు. ఆ సమయానికి ఆమెకు తన మనసులో ఎప్పటికో విన్న విషయాలు కూడా మళ్ళా ఒకసారి స్ఫురణకు వచ్చాయన్నమాట. సీతానిమిత్తం రాజ్ఞస్తు రావణస్య దురాత్మనః రాక్షసం చైవ సర్వేషాం వినాశ సముపాగతః. రావణుడు దేవతల మీద దండయాత్ర చేసి నందికేశ్వరుడు మొదలైనటువంటి వారిని కూడా బాధించాడు. కుబేరుణ్ణి జయించి ఆ పుష్ప విమానాన్ని తీసుకుని వచ్చేటప్పుడు కైలాస పర్వతానికి నేరుగా వెళ్ళి తాను రావణాసురుడు అనేటటువంటి పేరు గలవాడినని, తాను ఈశ్వరుడికి గొప్ప భక్తుడినని ఒక మదంతో లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు నందీశ్వరుడు ఆయన్ను అడ్డగిస్తే, ఒరే కోతి మహమా, నువ్వెవరు నన్ను అడ్డగిస్తున్నావు అని రావణాసురుడు ఆ నందీశ్వరుణ్ణి దూషించాడు. ఆ సమయంలో నందీశ్వరుడు ఒక శాపం పెట్టాడు. నన్ను కోతి మహమా అన్నావు, ఏ రోజైతే కోతి నీ లంకలో అడుగు పెడుతుందో ఆ రోజు నీ లంకకు నాశనం వాటిల్లినట్టే అని భావించు అని చెప్పాడు. ఈ విషయాన్ని నాకు బ్రహ్మదేవుడు చెప్పాడయ్యా అని హనుమతో లంక చెప్పి, ఆ లంక అనేటటువంటి రాక్షసి నువ్వు లోపలికి వెళ్ళడానికి అనుమతిస్తున్నాను, వెళ్ళవయ్యా అని అన్నప్పుడు రాక్షస సంహార నిమిత్తము రాక్షసుల మధ్య ఉన్నటువంటి ఆ నగరంలో ఉన్న వివిధ వనాలు, ఉద్యానవనాలు, ఆ భవనాలు వాటిలన్నింటిలో ఎక్కడ ఈ సీతమ్మ వారిని దాచిపెట్టి ఉన్నారో వెతకాల్సినటువంటి బాధ్యతతో కలిగినటువంటి హనుమ ఆ యొక్క కోట బురుజు మీదకి ఎక్కి ఎడంకాలు పెట్టి, అంటే శత్రువుల ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఎడంకాలు పెట్టాలట, ఎడంకాలు పెట్టి ఆయన లోపలికి దిగాడు. ఇక్కడ ఒక విషయం తెలియాలి. నేను సీత కోసం వచ్చాను అనే విషయాన్ని హనుమ చెప్పగానే ఆమె అన్నది, మాకు తెలుసయ్యా, ఈ రావణాసురుడు మహాపతివ్రత అయినటువంటి సీతమ్మను అపహరించి తెచ్చి దాచి ఉంచాడు, ఇది ఎక్కువ కాలం మంచిది కాదు అని ఎంతమంది చెప్పినా కూడా ఆయనలో మార్పు రాలేదు. కాబట్టి ఈ లంకానగరానికి వినాశకాలం దాపురించింది, నువ్వు లోపలికి వెళ్ళి నిర్భయంగా సీతను వెతుక్కో అని చెప్పింది. అంతేకాని పలానా చోట సీతమ్మ వారు ఉన్నది అనే విషయం చెప్పలే. కారణం ఏంటంటే ఆయన లోపలికి వెళ్ళినప్పుడు వివిధ ప్రదేశాలు, వివిధ మార్గాలు, వివిధ స్థలాలు ఇవన్నీ కూడా చూడడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రాంతం అంతా ఒకసారి ఆయన పరిశీలించినట్టు అవుతుంది. అలా కాకుండా పలానా చోట ఉన్నది అని చెప్తే ఆ ప్రాంతానికి వెళ్ళిపోయి అమ్మవారితో మాట్లాడి వెళ్ళిపోతాడేమో. కాబట్టి ఇక్కడ ఆ లంక యొక్క ఉద్దేశం ఏంటంటే లోపలికి వెళ్ళినటువంటి హనుమకు శత్రు దుర్భేద్యమైనటువంటి ఈ కోటలో ఏ ప్రాంతంలో ఎలా వెళ్ళాలి, ఎలా తిరగాలి, ఎలా నడుచుకోవాలి, ఇక్కడ సైన్యం ఎలా ఉన్నది, రక్షణ వ్యవస్థ ఎలా ఉన్నది అనే విషయాలను కూలంకషంగా తెలుసుకోవడం కోసంగా లోపలికి వెళ్ళి వెతుక్కోవయ్యా అని చెప్పి హనుమకు చెప్పింది. హనుమ లోపలికి ప్రవేశించాడు లంకలోకి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.